హలో ఎవ్రీవన్, ఈరోజు మధ్యాహ్నం అయితే మా మమ్మీ మజ్జిగ చేయడానికి పెరుగు తోడు పెట్టిందండి. సో పెరుగు అంటే పాల మీద మీగడ తీసి వీక్లీ వన్స్ ఇలా మజ్జిగ చేసుకుంటాము. అయితే ఈ వచ్చిన వెన్నపూసని చక్కగా కమ్మటి నెయ్యి కాస్తుందండి ఇంట్లో. ఇదివరకు అయితే ఫస్ట్ నుంచి కూడా మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు పెద్ద కవ్వాలు ఉండేవి కదా, ఆ కవ్వాలు పట్టుకొని చిలికేవారంట. ఇంక ఇప్పుడైతే అవన్నీ మనం ఎలాగో చూడలేము. ఇంకా మేము ఇంట్లో అయితే ఇప్పుడు వచ్చిన కవ్వాలు ఏది యూజ్ చేయమండి, చెక్క కవ్వమే యూజ్ చేస్తాను. కొంచెం సేపు అంటే ఒక 10 మినిట్స్ మజ్జిగ కంటిన్యూస్గా చేసిన తర్వాత చక్కగా చల్లటి వాటర్ పోస్తే వితిన్ 5 మినిట్స్లో వెన్నపూస అనేది వచ్చేస్తుందండి. సో అందరూ చాలా విధాలుగా చేసుకుంటారు. కాకపోతే నాకు తెలిసినంత వరకు ఈజియెస్ట్ మెథడ్ ఏదైనా ఉంది అంటే ఒక 10 మినిట్స్ కంటిన్యూస్గా మజ్జిగ చేసిన తర్వాత ఒక కూల్ వాటర్ ఏం చేస్తానంటే చిన్న గ్లాస్తో కూల్ వాటర్ పోసేసి ఒక 5 మినిట్స్ చేయంగానే మనకి వెన్నపూస అయితే వచ్చేస్తుందండి. ఇంకొకటి ఏంటి అంటే మిక్సీలో కూడా చేసుకోవచ్చండి. ఈ వెన్నపూసని తీసే పద్ధతి మిక్సీలో కూడా చేస్తూ ఉంటారు. కానీ మేము ఎప్పుడు ఇలా చెక్క కవ్వంతోనే యూజ్ చేసి చేస్తూ ఉంటాము. అయితే మమ్మీ చేస్తుంది, లేదంటే నేను. ఎక్కువ వీక్లీ వన్స్ మజ్జిగ మాత్రం కంపల్సరీ అండి. అలాగే ఈ కమ్మటి మజ్జిగ అన్నంలో వేసుకుని తింటే టేస్ట్ కన్నా ఇలా మీగడ తీసేసి ఆ మీగడలో నుంచి వచ్చిన మజ్జిగ తాగితే ఆ టేస్టే వేరే లెవెల్ అండి. మీలో కూడా ఎంతమంది ఇప్పటికీ కూడా ఇంటి దగ్గర చక్కగా వెన్నపూస చేసుకుని ఆ వెన్నపూస నుంచి నెయ్యి కరగబెట్టుకుని తీసుకుంటారు? ఇప్పుడు ప్రతిదీ మనకు చేసుకోవడానికి టైం ఉండట్లేదండి. సో అందుకని డైరెక్ట్గా నెయ్యి షాప్లోకి వెళ్ళి కొనేసుకుంటున్నాము. అండ్ ఇంక ఇప్పుడు చాలా ఆర్గానిక్ నెయ్యిలు కూడా వచ్చేసినాయి. సో అవన్నీ కూడా మనం కొనేసుకుంటున్నాం. కానీ ఇట్లా చక్కగా ఇంటి దగ్గర మనం పెద్దవాళ్ళు చేసే పద్ధతిలో అయితే చేసుకుని నెయ్యి అయితే కాచుకోవట్లేదు నాకు తెలిసినంత వరకు. నెయ్యి పడిపోయిన తర్వాత నేనేం చేస్తానంటే ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇలా గడ్డగా వచ్చేస్తుంది కదా, ఈ గడ్డగా వచ్చిన దాన్ని చక్కగా పైన అంతా కూడా వెన్నపూస ఉంటుంది, అడుగున మజ్జిగ అనేది అడుగుకి దిగిపోతాయి. ఇక్కడ నుంచి మజ్జిగ సపరేట్ చేసుకుని మేము ఆ రోజైతే మజ్జిగ వాడుకుంటామండి. చాలా బాగుంటాయి కదా. ఈ కమ్మటి వెన్నపూసని పిల్లలకి తినిపిస్తే చాలా బలమని, అలాగే పిల్లలకి నలుగు పెట్టే ముందు వెన్నపూస రాసి నలుగు పెడితే చక్కగా ఒంట్లో ఉన్న వేడంతా పోతుందని చెప్తూ ఉంటారండి. ఎవరికి తెలిసింది వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు. కానీ నేనైతే మాత్రం ఈ వెన్నపూసను చక్కగా పంచదార వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి నేను తిని యోగికి కూడా తినిపిస్తూ ఉంటానండి. టేస్ట్ అయితే వేరు. ఇదిగోండి కమ్మటి చిక్కటి మజ్జిగ కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా నెయ్యి చేసేటప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో తీస్తాను. ఇలా సపరేట్ చేసుకున్న నెయ్యిని మళ్ళీ మేము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటాం.